ఈరోజు మెయిన్స్ సెషన్ వన్ రిజల్ట్స్ రిలీజ్ చేశారండి నారాయణ గ్రూప్ ఆఫ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి తీసుకుంటే త్రీ హండ్రెడ్ మార్క్స్కి త్రీ హండ్రెడ్ మార్క్స్ సిక్స్ స్టూడెంట్స్ ఉన్నారండి ఎం సాయితేజ హైటెక్ సిటీ హైదరాబాద్ షేక్ సూరజ్ నెల్లూరు ఆర్యన్ ప్రకాష్ ముంబై రోహన్ సాయి ఎస్ఆర్ నగర్ హైదరాబాద్ హెచ్ విదిత్ హైటెక్స్ హైదరాబాద్ ఎం అనూప్ హైటెక్స్ హైదరాబాద్ అండి ఓవరాల్గా ఈ మెయిన్స్ సెషన్ వన్ ఎగ్జామినేషన్ లెవెన్ ల్యాక్స్ సెవెంటీ స్టూడెంట్స్ రాశారండి దానిలో హండ్రెడ్ ఆయిల్ తీసుకుంటే ట్వంటీ త్రీ స్టూడెంట్స్ ఉన్నారు పాన్ ఇండియాలో దానిలో నారాయణ గ్రూప్ తీసుకుంటే ఎయిట్ స్టూడెంట్స్కి హండ్రెడ్ ఆయిల్ వచ్చిందండి ఈ సిక్స్ స్టూడెంట్స్ కాకుండా అమోక్ అగర్వాల్ బెంగళూరు నుంచి దినేష్ రెడ్డి హైటెక్స్ హైదరాబాద్ బ్రాంచ్ నుంచి వచ్చిందండి వేర్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ ఆఫ్ ద రిజల్ట్ మీరు సూరజ్ షేక్ సూరజే తీసుకుంటే హీఈస్ అ సిక్స్త్ గ్రేడ్ నుంచి నారాయణ గ్రూప్లో ఉన్నారండి అండ్ హీస్ అ సీఓ స్టూడెంట్ మేము సిక్స్త్ గ్రేడ్ నుంచే మేము ఒలింపియాడ్ అండ్ ఐఐటీ ట్రైనింగ్స్ ఇస్తామండి ఖచ్చితంగా ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఒక కాన్సెప్ట్ రిపీట్ అయితే స్టూడెంట్కి అది బ్రెయిన్లో స్టోర్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ బాగా చేస్తారండి అందుకే మేము సిక్స్త్ గ్రేడ్ నుంచి ఐఐటి ఇంకా నీట్ ట్రైనింగ్ ఇస్తాము అండ్ ఫైనల్గా లెవెంత్ అండ్ ట్వెల్త్ వచ్చేసరికి ఎన్ నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ నారాయణ గ్రూప్లో రాస్తారు కాబట్టి స్టూడెంట్ అంత కంఫర్టబుల్గా ఉంటారండి మీరు ఈరోజు మెయిన్స్ సెషన్ వన్ రిజల్ట్ తీసుకుంటే పాన్ ఇండియాలో హైదరాబాద్ అవ్వచ్చు ముంబై అవ్వచ్చు నెల్లూరు అవ్వచ్చు ప్రతి ఒక్క జోన్ నుంచి ఉంది దట్ డిటర్మైన్స్ ద క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎట్ నారాయణ గ్రూప్ వెర్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఫార్ మోర్ మెయిన్స్ అండ్ ఐఐటి రిజల్ట్స్ ఇది ఒకటే కాదండి మీ అందరూ అడగచ్చు ప్రతి ఇయర్ మాకు రిజల్ట్ ఓకే మీ అందరూ అడగచ్చు ప్రతి ఇయర్ మీకు ఇంత మంచి రిజల్ట్స్ వస్తున్నాయి అసలు ఏంటి కారణం సక్సెస్ సీక్రెట్ ఏంటండి ఫస్ట్ థింగ్ రిపిటేషన్ అండి సెకండ్ థింగ్ ఫౌండేషన్ మా నాన్నగారు ఫౌండేషన్ అంటే చాలా చాలా ఎంఫోసిస్ ఇస్తారు అండ్ నారాయణ గ్రూప్ కూడా వన్ కీ ఎలిమెంట్ ఏంటంటే అది ఫౌండేషన్ మాకు క్యుములేటివ్ ఎగ్జామినేషన్స్ అని పార్ట్ టెస్ట్ అని గ్రాండ్ టెస్ట్ అని ఎన్ నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ ఉంటాయండి ఎర్రర్ రెక్టిఫికేషన్ ఎప్పుడైతే అవుతుందో స్టూడెంట్ ఎప్పుడైతే ఆ టాపిక్లో ఫౌండేషన్ బేస్ స్ట్రాంగ్గా ఉంటుందో స్టూడెంట్ ఏ ఎగ్జామినేషన్ అన్నా కంఫర్టబుల్గా రాయగలడు నారాయణలో ఇన్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి తరో హ్యాండ్ హోల్డింగ్ ఉంటుంది అండ్ క్లియర్ కట్ కామన్ ఎరో ఎనాలిసిస్ పాన్ ఇండియా ఎరో ఎనాలిసిస్ ఒకటే ఉంటుందండి సో స్టూడెంట్ ఏ పొజిషన్లో ఉన్నాడో చూసుకుంటాడు అండ్ దాన్ని బట్టి స్టూడెంట్ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుంది అదేవిధంగా మెయిన్గా కీ కీ ఎప్పుడైతే స్టూడెంట్ మానిటర్ చేస్తాడో హండ్రెడ్ పర్సెంట్ స్టూడెంట్ ఎప్పుడైతే రెక్టిఫై చేసుకుంటాడో అప్పుడే అమేజింగ్ రిజల్ట్స్ వస్తాయి వీఆర్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ ఆఫ్ ద రిజల్ట్స్ అండ్ వే లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ ఐఐటి అండ్ మెనీ మోర్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ రిజల్ట్స్ మీరు ఒకటి గమనిస్తే షేక్ సూరజ్ ఈరోజు తీసుకుంటే సిక్స్త్ గ్రేడ్ నుంచి నారాయణ నారాయణలో ఉన్నాడండి సో సిక్స్త్ గ్రేడ్ నుంచి నారాయణలో ఉండడానికి చదవడానికి ఒకే ఒక కారణం మా టీచర్స్ మా టీచర్స్ హ్యాండ్ హోల్డింగ్ మా గైడెన్స్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో ఎన్నో రకరకాల స్ట్రెస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి ఎప్పుడైతే స్టూడెంట్కి ఆ మెంటల్ సపోర్ట్ ఇచ్చి కూడా ఇచ్చి మేము ఒక గైడ్ లాగా ఒక పేరెంట్ లాగా టీచర్ హ్యాండ్ హోల్డింగ్ చేస్తారో అప్పుడే స్టూడెంట్ మిరికల్స్ చేస్తాడు అండ్ దట్ ఈస్ ద సక్సెస్ ఆఫ్ ఆర్ రిజల్ట్ వెర్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ అండ్ వీర్ లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ మోర్ సచ్ అమేజింగ్ రిజల్ట్స్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ హ్యాస్ బీన్ అ గ్రేట్ స్టార్ట్ ఇన్ టర్మ్స్ ఆఫ్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ రిజల్ట్స్ అండ్ వీ కాన్ వెయిట్ ఫర్ మోర్ థ్యాంక్ యూ సో మచ్ మై నేమ్ సూరజ్ ఐ గోట్ త్రీ హండ్రెడ్ అవుట్ ఆఫ్ త్రీ హండ్రెడ్ ఇన్ వన్ I contribute my success to my parents and Nara and team. Anlearn helped me a lot in quick revision and uh, error analysis, helped me a lot in uh, revising my errors. Writing short notes will make you useful to revise total syllabus in quick revision in one day or two days. I am very happy to achieve this uh, hundred percentile. నారాయణ టీమ్ అండ్ నారాయణ డౌట్ సాల్వింగ్ సిస్టమ్ నారాయణ అకాడమిక్ షెడ్యూల్ అండ్ నారాయణ వీకెండ్ ప్రోగ్రామ్స్ హెల్ప్డ్ మీ అలాట్ మేక్ మీ పర్ఫెక్ట్ టు అండ్ అచీవ్ హండ్రెడ్ పర్సెంట్ నారాయణ టీమ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి చూస్తూనే ఉండండి లిమ్రా టీవీ